మనం ఒట్టిగా అన్యాయంగా నింద పొందితే అది సింహాసనానికి త్రోవ తీసిద్ది, కానీ నిజం కాకూడదు. అందుకే చెప్తున్నా, నాలుగవది జారిపోతే మళ్ళా తెచ్చుకోలేంది క్యారెక్టర్, సాక్ష్యం. Praise the lord. మన కళ్ళ ముందు ఎంతోమంది వ్యక్తులు ఉంటారు, మనం చూస్తూ ఉండగానే సడన్గా జారిపోతారు. వాళ్ళకి ఒక్కసారన్నా సువార్త చెప్పాలనిపించింది, ఎప్పుడొకప్పుడు చేద్దాంలే అనుకుంటాం. ఎన్నిసార్లు వాడు కనపడ్డా ఎప్పుడొకప్పుడు చేద్దాంలే అని అనుకుంటాం. చివరికి వాడు చచ్చిపోయిన తర్వాత నోరెళ్ళ పెడతాం, అయ్యో చాలాసార్లు అతనికి నేను క్రీస్తు గురించి చెప్పాలనుకున్నాను, చచ్చిపోయాడా, అయ్యో అయ్యో చచ్చిపోయిందా అయ్యో అని అప్పుడు బాధపడతారు. మానవుడి ప్రాణం అల్పమైనది, నీటి బుడగతో పోల్చాడు. నీళ్ల మీద బుడగ వస్తుంది, వచ్చి కనపడతా ఉన్నట్టే ఉంటుంది, పుట్టుకుని పగిలిపోయింది, కనపడదు. మానవుడి జీవితం ఆవిరితో పోల్చాడు. అలా మూత తీయగానే భగ్గుమని ఆవిరి పైకో పైకి వస్తుంది, చూస్తానే కానీ అదృశ్యమైపోయింది. మనిషి లైఫ్ కూడా అదే గనక ఎవరికైనా నువ్వు హెల్ప్ చేయాలి అనుకుంటే వాడు జీవించి ఉండగానే నీకు ఆలోచన కలిగిన వెంటనే చెయ్యి. నాకెవరికన్నా ఏదన్నా చేయాలనిపిస్తే వెంటనే తక్షణమే చేయడానికి ఇష్టపడతా. లేదు ఇప్పుడు ఇప్పుడు చేయాలంట నా చుట్టూ ఉన్న వాళ్ళు కొంచెం చిరాకు అనిపిస్తుంది. అది అనిపించిందని నేను చేయగలిగింది ఏముంది? మా నాన్న సామెత చెప్పాడు, అమ్మా నాన్న పెద్దోళ్ళు, ఉన్నోడు పాత్ర తీసేటప్పటికి లేనోడు ఊపిరిపోయిద్దిరా అని. అంటే అర్థమైందా మీకు? వెనకటి రోజుల్లో ధాన్యం గుంట పాత్ర పాత్ర అంటారు. పాత్ర తీసి అందులో స్టాక్ పోసుకొని పైన రాతి మూత కప్పేవాడు. పెద్దోళ్ళకి తెలిసిద్ది పాత్ర అంటే ఏందో. నువ్వు ఉప్పు పాత్ర వేస్తానంటారు చూడు, చంపి ఉప్పు పాత్ర వేస్తానంటారు అంటే ఉప్పులో పాతి పెడతానని అర్థం అన్నమాట. పాత్ర తీసి ఉన్నవాడు లేనివాడికి ధాన్యం ఇద్దాం దానం అనుకునేటప్పటికి వాడి ఊపిరి కూడా పోవచ్చు. ఉన్నవాడేమో కడుపు నిండు ఉంటాడు, ఇద్దాంలే చూద్దాంలే అనుకుంటాడు. లేనివాడు అప్పటికే నాలుగైదు రోజులు ఎండిపోయి సత్య స్థితిలో ఉంటాడు. కాబట్టి వాయిదాలు వేయొద్దురా, ఏదన్నా చేయాలనుకుంటే తక్షణమే చెయ్యి. ఏదైనా ఇవ్వాలనుకుంటే వెంటనే ఇచ్చేసేయి, అప్పటిదప్పుడే అయిపోవాలి. అది సువార్త చెప్పాలంటే తక్షణమే చెప్పేయి. ఇవ్వాలనుకుంటే, హెల్ప్ చేయాలనుకుంటే తక్షణమే చేసేయి. తల్లిదండ్రులకు ప్రేమ పంచాలనుకున్నావు, ఒక ఒక రోజు పోయి మా అమ్మ మా నాన్నకి ఏమన్నా తీసుకెళ్ళి తినిపించి కొంచెం ప్రేమ చూపిద్దాంలే, ఒక రోజు పోదాంలే, ఒక రోజు పోదాంలే, ఒక రోజు చూద్దాంలే అనుకుంటావు. ఈ లోపు వాళ్ళు పోయారని కబురు వచ్చింది నీకు. అమ్మా నాన్నకంటే విలువైంది ఏముంది? ఫస్ట్ దేవుడు, తర్వాత జన్మనిచ్చిన తల్లిదండ్రి. వాళ్ళకి ఏదన్నా నువ్వు చేయాలనుకున్న మేలు చేయాలి అంటే తప్పకుండా ఎప్పుడు ఆలోచన అప్పుడు వెళ్ళిపో. ముందు వాళ్ళకి వాళ్ళకి చూపించాల్సిన ప్రేమ చూపించి రా, అక్కడ లేట్ చేయొద్దు. సువార్త చెప్పాలను.